హాయ్ అండి, welcome to weekend mini vlog. మా అమ్మని నువ్వు రెడీ అయ్యేసి నీ పనికి నువ్వు వెళ్ళమ్మా అంటే ఆ పనులు ఎప్పుడూ ఉండేటివేలే అని చెప్తుంది. అక్కడ హాయ్ చెప్తుంది మా నాన్నమ్మ. అలా నన్ను పుత్తడి బొమ్మలాగా అయితే రెడీ చేసేసింది. సరే అమ్మ, నేను మా ఇంటికి వెళ్తాను, పని వాళ్ళు ముగ్గురు వచ్చారు, అన్నం చేయాలి అని చెప్పి మా ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాను. తర్వాత వాళ్ళకి సంగటి చేస్తుంటే మా అవ్వ నాకు ఎక్కడ చేతులు కాలుతాయో అని మా అవ్వ ముద్దలు అయితే చేయించింది. తర్వాత అన్నం ఎత్తుకొని మా చేను దగ్గరికి అయితే వెళ్ళి కూలి వాళ్ళు అన్నం తినేశాక కొద్దిగా కూరగాయలు అయితే పెరుకున్నాము, రేపు బెంగళూరుకి వెళ్ళాలి అని. అలా కొన్ని కూరగాయలు అయితే పెరికేసుకున్నాను. తర్వాత వర్షం పడేలాగా ఉంటే పిల్లల్ని తోడుకొని ఇంటికి వెళ్తుదా అని చెప్పింది మా అత్తమ్మ. అలా కొన్ని కూరగాయలు అయితే పెరుక్కొని మా పిల్లల్ని పిలుచుకొని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను చూపిస్తున్న పూలు మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి. మా ఊర్లో అయితే 10 గంటల రోజా చెట్లు అంటారు. అంతే అండి ఈ వీడియో. Bye bye.